పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈరోజు ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదర కేవరములు మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాళీ జత ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని టి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైండ్ జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల నాలుగు అంగముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి వర ఆ జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత నాలుగు వేల మూడు వందల తొమ్మిది అంగుళ తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. స్వామివారి సన్నిధిలో గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో బహుమతులు బహుకరిస్తారు దాతల యొక్క చేతుల మీదుగా. ఈ ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. రాబోయే సంవత్సరంలో కూడా ఆ శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ కార్యక్రమాలకి ఆర్థికంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు, గ్రామ పెద్దల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించబడింది. ముప్పై ఐదవ వార్షిక మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని ఈ రోజు జరిగినటువంటి ఆరుపల్ల విభాగంలో విజేతల బహుమతులు బహుకరిస్తున్నారు. ముందుగా ఆరవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరం పులి, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఏనా స్పీడ్కి వెళ్ళిపోయారు? పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు, గౌరవ సర్పంచ్ గారు, రాజానగరం వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గడ్డ రమేష్ గారు, గౌరవ రాజానగరం సర్పంచ్ గారు పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి తరఫున సుబ్బారెడ్డి గారు స్వీకరించి వారికి అందజేస్తారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. ఓకే. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని భీమా శేషయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భీమా అమరయ్య గారు, జనసేన పార్టీ నాయకులు దుర్గి వారు పదివేల రూపాయలు, వెలుదండ శ్రీనివాసరావు గారు దుర్గి మండల బీజేపీ అధ్యక్షులు ఐదు వేల రూపాయలు కలిపి పదిహేను వేల రూపాయలు కూరుస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. కంబైన్ బీసీఎస్ఆర్ బుల్స్
ఆ లైట్ ఎక్కువ ఇక్కడ పెట్టిన లైటు ఇక్కడ
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మామెల్ల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు, రంగయ్య గారు, ఏడుకొండల గారు, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మామెల్ల వెంకటేశ్వర గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, రంగయ్య గారు, ఏడుకొండల గారు, ధర్మవరం వారి తరఫున కమిటీ వారు జానకి వెంకి ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు. క్లాస్ కొట్టాలి గట్టిగా. రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు దుర్గి, మెడికల్ షాప్ మోహన్ గారు, ఆర్ఎంపీ ధర్మవరం, సోమనకంఠ నర్సరీ ప్రొపరేటర్ కుశలయ్య గారు ఎనిమిది వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎంఆర్ బోస్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారు స్వీకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. మరొకసారి గట్టిగా. మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి తరఫున నేలచెరువు గిత్తలు యూట్యూబ్ ఛానల్ అతను స్వీకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. మొగుడు బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారు ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరించారు. మల్లికార్జున ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ శ్రీమామిళ్ళ కాంతారావు గారు, ధర్మవరం వారు ఇరవై వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ధర్మవరం పన్నెండు వేల రూపాయలు. మాగులూరి నారయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, దుర్గివారు ఎనిమిది వేల రూపాయలు. మిగిలినటువంటి ఐదు వేల రూపాయలు కమిటీ సభ్యులు మొత్తం కలిపి నలభై వేల రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని స్వీకరించాలి. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారికి అదనంగా వెయ్యి రూపాయలు బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద శంకర్ శెట్టి గోపయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు వెయ్యి రూపాయలు అదనంగా డ్రైవర్కి బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద ఈ నలభై వేల రూపాయలు ఆ యొక్క బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాస్ పెట్టాలి గట్టిగా. మొదటి బహుమతి నలభై ఒక్క రూపాయల మొత్తాన్ని కమిటీ సభ్యులు పులిబండ్ల పిచ్చయ్య గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. శంకర్శెట్టి గోపయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు వెయ్యి నూట పదహారు రూపాయలు మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జతకు సారథ్యం వహించినటువంటి డ్రైవర్కి అవార్డును బహుకరిస్తున్నారు కృష్ణాకి. ఓకే, ఇంతటితో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కూడా పూర్తయినది.
కార్యక్రమంలో మరి ఎనిమిదో తారీఖు స్వామివారి పూర్తి తిరునాళ. ఆ రోజు మరి మహిళలు అద్భుతంగా కోలాన్ని ప్రదర్శించారు. అలాగే మరి ప్రభ కూడా బ్రహ్మాండంగా కట్టడం జరిగింది. ఆ తర్వాత దాని మీద సాంస్కృతిక కార్యక్రమాలు, మరి పౌరాణిక నాటకాలు జరగడం జరిగింది. ఏడో తారీఖు మన స్వాముల వారు అయ్యప్ప స్వామి పడి పూజ బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అలాగే మరి తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదకొండో తారీఖు ఈ మూడు రోజులు కూడా మూడు విభాగాల్లో మరి రెండు తెలుగు రాష్ట్రాల రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలని విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులు, భక్తులు, మరి అలాగనే ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ ఫుడ్ కమిటీ వాళ్ళు మన జంగశెట్టి బ్రహ్మం, మరి మొగిలి వెంకటేశ్వర్లు, అలాగనే మరి ఈ ఎడ్ల పందాల్లో ఎంతో మరి ప్రయాసకోర్చి మరి మన మాజీ సర్పంచ్ కొత్త వెంకటేశ్వర్లు, అలాగనే గోపి, మరి పులిబండ పిచ్చయ్య వాళ్ళు ఈ ప్రైజుల్ని కలెక్షన్ చేయడంలో ఎంతో ఉత్సాహం చూపించి బ్రహ్మాండంగా విజయవంతం చేయడండి. అలాగనే మన రెఫరీలు ఇద్దరు గోడా శ్రీనివాసరావు, అలాగనే రెఫరీ సుబ్బారెడ్డి గారు నెంబర్ వన్గా ఎలాంటి వారిని కూడా ప్రతి వాళ్ళని కూడా రిసీవ్ చేసుకొని వాళ్ళు మాట్లాడే విధానం ప్రతి వారికి కూడా ఆకర్షణీయంగా అది ఒక ప్రత్యేకతగా నిలిచింది. అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంది వాళ్ళు మీ రెఫరీ అని చెప్పేసి అన్నందుకు మాకు బాగా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఎవరి వంతు వారు కష్టపడి పనిచేసినందుకు మేము ఆలయ కమిటీ తరఫున వందన సమర్పణ తెలియజేయడం అయింది. వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా రెట్టింపు ఉత్సాహంతో కుల మత పార్టీలకు అతీతంగా పనిచేయాలని కోరుకుంటూ అలా పనిచేసిన అందరూ కూడా ఆ శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని ప్రార్థిస్తూ మరీ మరీ ప్రార్థిస్తూ మీ అందరికీ మరీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాం. జై హింద్.